రెండు తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ నేతలు అనంతపురం జిల్లాలో కలిశారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో, తర్వాత వైసీపీలో చేరిన ఒక నేత ఇంట్లో శుభకార్యం సందర్భంగా పాతతరం కాంగ్రెస్ నేతలు మాజీ హోంమంత్రి జానారెడ్డి, రఘువీరారెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, ఇతర కాంగ్రెస్ నేతలు ఒకచోట కలిశారు. పెనుగొండ నియోజకవర్గానికి చెందిన పెయ్యాల రామలింగారెడ్డి గతంలో టీడీపీలో కీలకంగా పనిచేశారు. స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావుకు సన్నిహితుడిగా ఉన్నారు. పెయ్యాల రామలింగారెడ్డి 100 ఎకరాల భూస్వామి. ఎన్టీఆర్ మరణం తర్వాత లక్ష్మీ పార్వతికి అనుచరుడుగా కొనసాగారు. ఎన్టీఆర్ పార్టీలో అన్యాయం జరిగాక జానారెడ్డితో పాటు రామలింగారెడ్డి పార్టీ వీడారు. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పెయ్యాల రామలింగారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే రామలింగారెడ్డి కుమారుడు శివారెడ్డి కాంగ్రెస్ నుంచి 2006లో ఏకగ్రీవంగా సర్పంచ్ అయ్యారు. అప్పటికే రాజారెడ్డి అనే మరో నాయకుడు నామినేషన్ వేసిన విత్డ్రా చేయించి అలా ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికయ్యారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డితో సాన్నిహిత్యం ఉండేది. మాజీ మంత్రి రఘువీరారెడ్డి, జానారెడ్డి అండతో రాజకీయంగా ఎదిగారు. అయితే రామలింగారెడ్డి తన కుమారులను ఒకవైపు రాజకీయం, మరోవైపు బిజినెస్ వ్యవహారాల వైపు నడిపించాడు. పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వైసీపీలో రామలింగారెడ్డి బలమైన నాయకుడు అవ్వడంతో 2019లో జగన్ గాలిలో వైసీపీకి భారీ మెజారిటీ వచ్చింది. అయితే మొదటి నుండి గోరంట్ల కాంగ్రెస్ లేదా వైసీపీకి మెజారిటీ మండలం కావడంతో మొన్న 2024 ఎన్నికల్లో శివారెడ్డి పెత్తనం వల్ల మొదటిసారి టీడీపీకి 9,000 ప్లస్ మెజారిటీ వచ్చింది. అయితే శివారెడ్డి కుటుంబంపై వ్యతిరేకత వల్ల మిగిలిన రెడ్లు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారు. అయితే సీనియర్ నాయకుడు రామలింగారెడ్డి కుటుంబానికి మొన్న ఎన్నికలలో ఎదురుదెబ్బ తగలడంతో తన కుటుంబంలో జరిగిన పెళ్లిని రాజకీయ వేదికగా మలుచుకొని కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ఇతర రాజకీయ పార్టీలతో సన్నిహితంగా ఉండేవారిని అందరినీ ఒకే చోట చేర్చి రాజకీయ పునర్వేదికగా వివాహాన్ని మలుచుకున్నారని చర్చ అయితే నడుస్తోంది. అయితే రామలింగారెడ్డి మనవడి పెళ్లికి జానారెడ్డి, రఘువీరారెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి నేతలతో పాటు జిల్లాలో ఉన్న వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు హాజరవ్వడంతో ఆ పెళ్లి రాజకీయ వేదిక అయింది.